Welcome to digital class school channel. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలోనూ మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతూ ఉన్నటువంటి రాడికల్ ఈక్వేషన్స్ వీటి గురించి మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ వీడియో ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అలాగే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రాడికల్ ఈక్వేషన్స్ గురించి ప్రశ్నలు ఈ విధంగా అడుగుతూ ఉంటారు. 5 root of x plus 1 is equal to 25 ఈ విధంగా అడుగుతుంటారు. ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలో ముఖ్యంగా non math students, mathematics background లేని వారు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. ఇటువంటిప్పుడు ఇక్కడ చూడండి, ఈ 5 root of x plus 1 is equal to 25 ఇచ్చారు కదా. సో రెండిట్లోనూ కామన్గా 5 అనేది తీసుకుందాం. ఓకే, అంటే 5 root of x plus 1 by 5. Okay, ఇక్కడ 5 పెట్టిన దానివల్ల 25 బై 5, ఇక్కడ కూడా 5 పెట్టుకోవాలి, అప్పుడు మాత్రమే అది కరెక్ట్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ 5కి ఈ 5కి క్యాన్సిల్ చేసేయాలి. తర్వాత ఇక్కడున్న 5 ఈ యొక్క 25 is equal to 5 అవుతుంది ఇది, రైట్? ఆ 5ని ఇక్కడ రాసుకోండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే root of x plus 1 is equal to 5, root of x plus 1 is equal to 5. So ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం దీనిని కూడా రూట్ని తీసేయాలి అంటే ఇక్కడ root of x plus 1, right, square, x plus 1 square is equal to, అక్కడ స్క్వేర్ పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా 5 స్క్వేర్ పెట్టాలి. అప్పుడు స్క్వేర్కి రూట్కి పోతుంది. X plus 1 is equal to 5 into 5 25, 5 square అంటే 25. అప్పుడు ఈ యొక్క ఎక్స్ is equal to ఎంత అవుతుంది? X is equal to 25 minus 1 is equal to 24. ఇది దీని యొక్క ఆన్సర్. ఈ విధంగా ఇచ్చినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, రూట్లో ఎక్స్ వాల్యూ ఇచ్చేసారు, ఇప్పుడు ఆ ఎక్స్ వాల్యూని ఏ విధంగా తెలుసుకోవాలి అని. సో ఈ రకమైన ప్రాబ్లమ్స్ని ఇలా సాల్వ్ చేయాలి. మరొక ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. 2-3 ఎగ్జాంపుల్స్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ప్రాబ్లం మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది, మీరు కూడా ఈజీగా సాల్వ్ చేయవచ్చును. ఇక్కడ cube root of x minus 2, దీని క్యూబ్ రూట్ అనవచ్చు, లేదా 3 రూట్ ఆఫ్ ఎక్స్ మైనస్ 2 అని కూడా అనవచ్చును. అలాగే is equal to 27, 27. ఇక్కడ ఎక్స్ వాల్యూని తెలుసుకోవాలా. ఓకే, సో ఎక్స్ వాల్యూ తెలియాలంటే మీకు ఇందాక వివరించిన విధంగా ఇక్కడ దేన్నన్నా ఒకదాన్ని కామన్గా తీసుకొని ఇక్కడ అక్కడ భాగించాలి. ఆ నెంబర్ మనం 3 తీసుకుందాం, ఎందుకంటే 3 3తో క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఎక్స్ మైనస్ 2. అప్పుడు మీకు ఒక ఐడియా రావాలా, ఈ 3తో దీంతో ఏది క్యాన్సిల్ పోతుందో అదే ఆ నెంబర్నే ఇక్కడ కూడా కామన్గా తీసుకోవాలి అని. Is equal to 27 by 3 by 3. ఇక్కడ కూడా 3 పెట్టాలి, లేకుంటే అది రాంగ్ ఆన్సర్ వస్తుంది. అప్పుడు ఈ 3ని ఈ 3ని క్యాన్సిల్ కొట్టాలి. తర్వాత root of x minus 2 is equal to 27 by 3. ఇక్కడ ఇది క్యాన్సిల్ చేయండి, ఏమవుతుంది అప్పుడు? 2 3 9 27, 9 అవుతుంది. సో ఫైనల్గా root of x minus 2 is equal to 9 ఇలా వస్తుంది. అయితే ఇక్కడ ఈ root of x minus 2 is equal to 9 వచ్చింది. ఇప్పుడు మనం రూట్ని క్యాన్సిల్ చేసుకోవాలంటే ఇక్కడ స్క్వేర్ పెట్టండి, ఇక్కడ స్క్వేర్ పెట్టాలి. ఇక్కడ కనుక స్క్వేర్ పెట్టిన తర్వాత ఇక్కడ స్క్వేర్ పెట్టకపోతే ఆన్సర్ రాంగ్ వస్తుంది. కనుక స్క్వేర్ని రూట్ని క్యాన్సిల్ చేస్తే x minus 2 is equal to 9. 9ల ఎంత అవుతుంది? 81. 9 9ల 81. కాబట్టి ఇక్కడ చూడండి, 9 9 81 అయినప్పుడు ఎక్స్ is equal to ఈ యొక్క 2ని ఇక్కడ మైనస్ ఉంది, కానీ ఈక్వల్ అవతలకి వెళ్తే ఏమవుతుంది? ఈక్వల్ అవతలకి వెళ్తే ప్లస్ అవుతుంది. ఈక్వల్ అవతల ఉన్న మైనస్ నెంబర్ ఈక్వల్ అవతల పంపించినప్పుడు ప్లస్ అవుతుంది. ఎందుకు పంపించాలి? ఎక్స్ వాల్యూ తెలుసుకోవాలి అంటే రెండుని అవతల పంపించాలి. అప్పుడు 81 ఈ -2 అనేది +2 అయిపోతుంది. +2 is equal to x is equal to 83. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. చాలా చాలా ఎగ్జామ్లలో ఈ మోడల్ ప్రాబ్లమ్స్ని అడుగుతూ ఉంటారు. అలాగే మీకు మరొక ఎగ్జాంపుల్ని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఎక్కువ అంటే ముఖ్యంగా non math students, mathematics background లేని వారు నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని అబ్జర్వ్ చేయాలి. అలాగే వాటి యొక్క ప్రతి స్టెప్ని అర్థం చేసుకున్నట్లయితే మీరు ఈజీగా సాల్వ్ చేయగలరు. అలాగే ఆ 6 root of x plus 2 x plus 2 is equal to 24 24. దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలి? రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ 6 ఉంది, రూట్ ఆఫ్ ఎక్స్ ప్లస్ 2. ఇక్కడ మనం ఎక్స్ వాల్యూని తెలుసుకోవాలి. ఏ విధంగా ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి? రైట్, సో ఇప్పుడు ఇక్కడ 6 ఉంది కాబట్టి మనం దాంతో 6ని క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నప్పుడు 6తో ఇక్కడ ఇక్కడ భాగించాలి. రైట్, డివిజన్ చేయాలి. Root of x plus 2 by 6 is equal to 24 by 6. Okay, ఇక్కడ 6 పెట్టినప్పుడు ఇక్కడ కూడా బై 6 పెట్టాలి, లేదంటే ప్రాబ్లం అనేది రాంగ్ అయిపోతుంది, రాంగ్ ఆన్సర్ వస్తుంది. అప్పుడు ఈ 6కి, ఓకే, ఈ 6కి క్యాన్సిల్ అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ గుణిస్తుంది కాబట్టి. తర్వాత root of x plus 2 is equal to ఇక్కడ 6 ఉంది, 6 ఒకట్ల 6 నాలుగుల, ఓకే, 6 4 జా 24, సో 4 వచ్చింది. సో ఇక్కడ ఏమైంది? Root of x plus 2 is equal to 4. ఇక్కడ రూట్ని తీసేయాలి అంటే ఇక్కడ root of x plus 2, right, square పెట్టుకోవాలి. ఇక్కడ ఆడ స్క్వేర్ పెట్టినప్పుడు ఈ 4 దగ్గర కూడా స్క్వేర్ పెట్టుకోవాలి. ఓకే, ఈ 4 దగ్గర కూడా స్క్వేర్ పెట్టుకోవాలి. అప్పుడు root of x plus 2 square is equal to 4 square. ఈ యొక్క రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు x plus 2 is equal to 4 4 జా 16. ఓకే, 4 4 జా 16. తర్వాత ఎక్స్ is equal to ఈ యొక్క 16 16. ఆ తర్వాత మనం ఎక్స్ వాల్యూ తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్న 2ని ఈక్వల్ అవతలకు పంపించాలి. సో ఈక్వల్ అవతలకు పంపించాలంటే ఇక్కడ ప్లస్ 2 అనేది అవతలకి వెళ్ళినప్పుడు మైనస్ 2గా మారుతుంది, కాబట్టి మైనస్ 2. సో ఇప్పుడు x is equal to 14, right. So ఈ ప్రాబ్లమ్స్ని ఈ విధంగా సాల్వ్ చేయాలి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే అందరూ కూడా DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము వివిధ రకాల ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.